సూర్యనామూర్తి స్వామి దేవతాభ్యో నమో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఓం ఆచమ్యారి ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశ పద్మనాభ దామోదర శంకర్ణ వాసుదేవ పురుషోత్తమదోక్షజ నారసింహ అచ్యుత శీర్షాయ నమః, శ్రీనే నమో నమః. అందరూ గోముఖతో ప్రాణాయామం చేయండి. ఓం తిషం జాజ ఇదం భారక ఇది శ్యామృతన బ్రహ్మకృతార్మే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేశీమితిన్ ప్రచోదయాత్. యజమానస్య సముద్రస్య గారకా శ్రీ పరమేశ్వర బుద్ధిస్య శ్రీ పరమేశ్వర విజితం శుభాభ్యాం అభ్యుదయమూర్తే శ్రీ మహావిష్ణాయ ప్రథమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయార్ధే శ్వేతవరాకల్పే వై వస్వత మన్మందిరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే మేరూరు దక్షిణ భాగే శ్రీశైల శ్రీ గంగా గోదావరి శ్రీమాన్ గోత్రస్య నామ దేశ్య. అందరూ చెప్పండి. పరాశివ గోత్రస్య శ్రీ సిద్ధి బుద్ధి సమేత విజయ గణపతి.
జగడపు చనపుల జాజరా సకినల మంచపు జాజరా, జగడపు చనపుల జాజరా సకినల మంచపు జాజరా, జగడపు చనపుల జాజరా. మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేడదివలు జా.
సంక్రాంతిలో నాలుగో రోజు ముక్కనుమ. ముక్కనుమ అంటే గ్రామదేవత పండుగ చేయాలి యాక్చువల్గా. ఇది లిల్లీల కత్తి అంటారు, అంటే గ్రామదేవత అంటారు దుర్గాదేవిని. ఈ కత్తి పెట్టుకుని వీళ్ళ సాంప్రదాయం. వీళ్ళు అలా వచ్చి ఊరే ఊరంతా తిరుగుతారు అనమాట. ఊరేగిస్తారు, అందరూ దక్షిణ బియ్యం ఇస్తారు వీళ్ళకి కూడా. వీ వీళ్ళు కూడా ఇందులో ఒక ప్రధాన పాత్ర ఇది. అమ్మవారిని దేవుణ్ణి ఎలా ఊరేగించామో అదే కార్యక్రమంలో అమ్మవారు ఊరేగింపు అనమాట. అలా జాతర ఇది ఇది సాంప్రదాయం మనకి. అంటే మామూలుగా గ్రామాల్లో ప్రతిరోజు సాయంత్రం దేవుణ్ణి ఊరేగించేవారు. అలా దేవుణ్ణి ఊరేగించడం వల్ల మనిషి ఎంత బిజీ అయిపోయినా సరే పొద్దున్న మనం వెళ్ళకపోతే సాయంత్రమే దేవుడు ఇంటి ముందుకు వచ్చేవాడు. అంటే అంటే భగవంతుడిని ప్రతిరోజు ఏదో క్షణంలో మనం తలుచుకోవాలన్నమాట అండి. అలా ఆ ఊరేగింపు, ఆ ముందు భజంత్రీలు, సన్నాయి, దాంతోపాటు కాగడాలు, పల్లకీలో మీనా దేవుడు మనం వేయడం ఏదైతే ఉందో అది మనం చూ చూసినా విన్నా మనం అందులో పాల్గొన్నా అందరికీ ఏముందంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది అండి. అంటే ప్లెజెంట్గా ఉంటుంది సాయంత్రం. ఎప్పుడైతే పొద్దునుంచి ఉన్న స్ట్రెస్ అన్నీ ఎగిరిపోతాయి అనమాట. ఇదంతా సైంటిఫిక్గా పెట్టింది health కోసం. ఎప్పుడైతే అది మనం చూసామో సాయంత్రం పూట, అది విన్నామో, ఆ రాత్రి అంతా ప్రశాంతంగా నిద్రపడుతామండి. సో ఇలాంటి యాక్టివిటీస్ ఉండేవి కాబట్టి మనకి అప్పట్లో మనకి స్ట్రెస్, డిప్రెషను, టెన్షను ఇలాంటి పదాలు మనకు తెలియదు. అసలు మనకు తెలియని పదం అది. నిద్ర లేకపోవడం, నిద్ర కోసం ప్రత్యేక రోజు మందులు వేసుకునే పరిస్థితి అలాంటివి లేవు మనకి. మనం ఏంటంటే అలా ఆ సాంప్రదాయం రోజు ఉండే ఊరేగింపు కాస్త పండగలకి మాత్రమే చేయడం జరుగుతుంది. రాను రాను అవి కూడా ఉండవు ఇంకా. అలా సాయంత్రం చాలా ప్రశాంతంగా ఒక మంచి భగవన్నామ స్మరణతో మనం పొద్దున్న సాయంత్రం రెండు పూటలు చూసేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు ఏంటంటే సాయంత్రం ఏం చేస్తాం, అసలు పగలకి రాత్రికి తేడా లేకుండా తిరుగుతాం మనం. మనం ఎలా ఉంటే నెక్స్ట్ మన పిల్లల పరిస్థితి ఏంటి? కనీసం అంటే ఇలాంటి పండుగలప్పుడన్నా ఇలాంటివి ఏమైనా చూపించి పిల్లలకు నేర్పితే నెక్స్ట్ తరం వాళ్ళు చూసి ఆనందించడం కాదు, వాళ్ళు ఫాలో అవుతారు. ఎందుకంటే నెక్స్ట్ తరానికి కావాల్సింది వాళ్ళు కూడా మనం ఇచ్చిన ఆస్తులనే లెక్కేయరండి, మనం ఎంత ఆరోగ్యం ఇచ్చామో లెక్కేస్తారు, ఎంత ఆరోగ్యానికి సంబంధించిన మెసేజ్ ఇచ్చామో చూసుకుంటారండి. నెక్స్ట్ తరం ఖచ్చితంగా జబ్బు రాకుండా ఉండడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఇలాంటి మెసేజ్ కావాలి వాళ్ళకి. సో ఆ మెసేజ్ మనం ఒక ప్లాట్ఫామ్ ఎక్కడో చోట ఒక ప్లాట్ఫామ్ చేసి ఉంచితే నెక్స్ట్ వాళ్ళకి మంచి మార్గదర్శనం అవుతుంది అనమాట అండి. వాళ్ళు చాలా సంతోషిస్తారు మన గురించి. మనం చెప్పుకుంటాం కదా మన పూర్వీకులన్నీ పాడు చేసేది అని. అలా ఏంటంటే మనం కనీసం మన ధర్మాన్ని, మన ఆచారాలని, మన సంస్కృతిని సైంటిఫిక్గా చెప్తూ నెక్స్ట్ తరానికి అందించడం కోసం మనం చెప్పడం కాదు, చేసి చూపించాలి ఎంతో కొంత. మనం వందకు వంద శాతం చేయక్కర్లా, పది శాతం చేస్తే ఈరోజు చాలా గొప్ప. ఈ చిన్న ప్రయత్నం ఈ నాలుగు రోజులు చేసింది ఒక పది శాతం మాత్రం ప్రయత్నం మాత్రమే.
ఇదే ఓ అద్భుతం అనుకుంటున్నారు మీరు. అంటే ఈ పది శాతం మనం చేస్తే రేపు వాళ్ళు వంద శాతం చేసే ప్రయత్నం చేస్తారు. అంటే మనం ఎంతో కొంత చివరి కనీసం ఒక పది శాతం జ్ఞానాన్ని మనం అందించగలిగితే నెక్స్ట్ తరానికి మంచి మార్పు అనమాట. ఆ మార్పు కోసమే ఈ ప్రయత్నం. అందరికీ నమస్కారం.
ఆరపు భుజములపై పైగడు శృంగారము నెరపెటి గంధముడి. ఆరపు భుజములపై పైగడు శృంగారము నెరపెటి గంధముడి. చేతుల పై చిన్నుడు
పన్నెండు పన్నెండు పన్నెండు.